అందరికీ నమస్కారం. తిరుమలకు వెళ్లే ముందు పద్మావతి అమ్మవారి దర్శనం ఎందుకు చేసుకుంటారు? కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీనివాసుడు వెలసిన tirumala కొండ భూలోక వైకుంఠంగా ప్రసిద్ధి చెందింది. ప్రతిరోజు ఎంతోమంది భక్తులు tirumala శ్రీవారిని దర్శిస్తుంటారు. శ్రీవారి దేవేరి శ్రీ పద్మావతి అమ్మవారు tirumala కొండ దిగువన తిరుచానూరులో వెలసి ఉంది. ప్రతి సంవత్సరం శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాలలో భాగంగా గరుడ సేవ జరుగుతాయి. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి గురించి ఈ వీడియోలో తెలుసుకునే ముందు దయచేసి ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక్క లైక్ చేయండి. ఆలయ స్థల పురాణం ప్రకారం శ్రీ మహావిష్ణువు ఇల్లాలు లక్ష్మీదేవి కలియుగంలో పద్మావతిగా తిరుచానూరులో కొలువు తీరడం వెనుక ఒక పురాణ కథ ఉంది. ఒకసారి భృగు మహర్షి శ్రీమన్నారాయణుణ్ణి దర్శనార్థం వైకుంఠానికి విచ్చేస్తాడు. ఆ సమయంలో శ్రీ మహాలక్ష్మితో ఏకాంతంలో ఉన్న శ్రీమన్నారాయణుడు భృగు మహర్షి రాకను గమనించడు. విష్ణువు తన రాకను గమనించకపోవడంతో ఆగ్రహించిన భృగు మహర్షి శ్రీ మహావిష్ణువు వక్షస్థలంపై తన కాలితో తన్నాడు. అప్పుడు శ్రీహరి భృగు మహర్షి అహంకారాన్ని అణిచివేయడానికి ఆయన పాదం ఒత్తుతున్నట్లుగా నటించి ఆయన అహంకారానికి చిహ్నమైన అరికాలిలో ఉన్న మూడో కన్నుని చిదిమేస్తాడు. ఈ విషయాలేవి తెలియని లక్ష్మీదేవి తన నివాస స్థానాన్ని అవమానించినందుకు అలిగి కొల్లాపూర్ వెళ్ళింది. సిరిలేని శ్రీనివాసుడు tirumala కొండల్లో 12 సంవత్సరాలు తపస్సు చేశాడు. శ్రీనివాసుని తపస్సుకు ప్రసన్నురాలైన శ్రీదేవి తిరుచానూరులోని పద్మ సరోవరంలో కార్తీక శుక్ల పంచమి నాడు శుక్రవారం ఉత్తరాషాఢ నక్షత్రంలో బంగారు పద్మంలో అవతరించింది. కొంతకాలానికి శ్రీలక్ష్మి ఆకాశరాజుకి పద్మ పుష్కరిణిలో లభించింది. ఆమె పద్మావతిగా ఆకాశరాజు కుమార్తెగా పెరిగింది. శ్రీమన్నారాయణుడు శ్రీనివాసుడై లక్ష్మీదేవి అనుజ్ఞతో పద్మావతిని పరిణయమాడుతాడు. తిరుచానూరులో వెలసిన పద్మావతి దేవి వెంకటేశ్వర స్వామికి పురుషాకారం అని పురాణాలు చెబుతున్నాయి. ఇక్కడ పురుషాకారం అంటే స్త్రీ పురుష సంబంధిత అర్థం కాదు. పురుషం అనే పదానికి పూర్ణత్వం అనే అర్థం ఉంది. అంటే తన సరసన శ్రీ పద్మావతి దేవి ఉంటేనే వెంకటేశ్వర స్వామికి పరిపూర్ణత్వం సిద్ధిస్తుందని అర్థం. అందుకే పద్మావతిని వెంకటేశ్వర స్వామి పురుషాకారంగా పురాణాలు వర్ణిస్తున్నాయి. వెంకటాచల మహత్యంలో వివరించిన ప్రకారం వెంకటేశ్వర స్వామికి ఇల్లాలు పద్మావతి. ఈ తల్లికి అలిమేలు మంగ అని కూడా పేరు. tirumala శ్రీవారిని దర్శించే ముందే అమ్మవారిని దర్శించడం మన సంప్రదాయం. తిరుమలకు వెళ్లే ముందు తిరుచానూరులో వెలసిన పద్మావతి దేవిని దర్శించడం సంప్రదాయం.
ముందుగా అమ్మను దర్శించి మన కోరికలు, కష్టసుఖాలు అమ్మకు విన్నవించుకోవాలి. అప్పుడు శ్రీవారి దర్శనానికి వెళితే ఆయన వక్షస్థలంలో వెలసి ఉన్న తల్లి మన కోరికలు, బాధలు స్వామికి విన్నవిస్తుందట. అప్పుడు శ్రీ పద్మావతి శ్రీనివాసులు మనలను అనుగ్రహిస్తారని పురాణాలు చెబుతున్నాయి. అప్పుడే tirumala యాత్ర సంపూర్ణమవుతుందని స్కంద పురాణంలోని వైష్ణవ ఖండంలోని వెంకటాచల మహత్యంలో స్పష్టంగా వివరించారు. తెలుసుకున్నారు కదా, తిరుమలకు వెళ్లే ముందు పద్మావతి అమ్మవారిని ఎందుకు దర్శించుకోవాలి? అలాగే మీలో ఎంతమంది తిరుమలకు వెళ్లే ముందు అమ్మవారి దర్శనం చేసుకున్నారు? కామెంట్లో ఓం నమో వెంకటేశాయ అని కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.